మిత్రులారా, సాహితీ సంపంగిలకు స్వాగతం. ఈనాటి కథా సంపంగిలో ప్రముఖ కవులు, రచయిత, గ్రంథ సమీక్షకులు, విశ్లేషకులు, పలు ప్రక్రియలలో అందవేసిన చేయిగా పేరుగాంచినటువంటి దాస్యం సేనాధిపతి గారు రచించిన కథా సంపుటి పరిష్కారం నుండి ఒక చక్కని కథను వినిపిస్తాను. కథకులు దాస్యం సేనాధిపతి గారు, వినిపిస్తున్నది సోంపాక సీత. వెహికల్ వచ్చేసింది రమా, ఇంకెంతసేపు నీ తయారవటం, లేట్ అయితే వజ్యం వచ్చేస్తుందే అంటూ గట్టిగా పిలిచాడు అమర్. 5 నిమిషాల్లో వచ్చేస్తానండి అంటూ ముస్తాబు అవుతున్న రమ బదులిచ్చింది. హైదరాబాద్లో నేషనల్ బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్న అమర్కు ఇద్దరు కుమారులు. పెద్దవాడు వంశీ పూనాలో ఓ కంపెనీలో డిజైన్ ఇంజనీర్గా, చిన్నవాడు శ్రీహర్ష బెంగళూరులోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ప్రాజెక్ట్ లీడర్గా పనిచేస్తున్నారు. రమ టెలికాంలో జూనియర్ టెలికాం ఆఫీసర్గా పనిచేస్తోంది. ఈ మధ్యనే పెద్దబ్బాయి వంశీకి పెళ్లి సంబంధాలు చూడటం ప్రారంభించారు. వరంగల్ నుండి మిత్రుల ద్వారా ఓ పెళ్లి సంబంధం గురించి వివరాలు తెలుసుకుని అమరు ఫోన్ డయల్ చేశాడు. రెస్పాన్స్ రాలేదు. ఎంత ప్రయత్నించినా ఫోన్ ఎత్తడం లేదు. ఇంతలో సెల్ ఫోన్ మోగింది. ల్యాండ్ ఫోన్ నుండి వచ్చిన కాల్ రిసీవ్ చేసుకుని ఎవరండి అంటూ మాట్లాడటం ప్రారంభించాడు అమర్. నేనండి, వరంగల్ నుండి డాక్టర్ రామకృష్ణని మాట్లాడుతున్నానండి. ఇందాక ఆపరేషన్ థియేటర్లో ఉండి మీ ఫోన్ ఎత్తలేదని క్షమించండి అంటూ వినయంగా మాట్లాడాడు రామకృష్ణ. ఇంతకు మీరెవరండి అంటూ అడిగాడు. నా పేరు అమర్, మీ అమ్మాయి పెళ్ళికుందన్న విషయం మిత్రుల ద్వారా తెలుసుకుని ఫోన్ చేశానండి అన్నాడు అమర్. అమర్ వాళ్ళ సంబంధం గురించి ఇదివరకే విన్న రామకృష్ణకు వెతకపోయిన తీగ కాలుకు తగిలినట్లు సంతోషంతో, సారీ సార్, నేనే ఈరోజు మీకు ఫోన్ చేద్దామనుకున్నాను, మీ అబ్బాయి గురించి అడుగుదామనుకున్నానండి అని బదులిచ్చాడు రామకృష్ణ. రామకృష్ణ వరంగల్ ఎంజిఎం హాస్పిటల్లో మంచి పేరున్న డాక్టర్. ఎంతో బిజీగా ఉన్నప్పటికీ వినమ్రంగా మాట్లాడటాన్ని చూసి అమర్ ఈ సంబంధం విషయంలో ఓ సదభిప్రాయాన్ని మనసులో కలగజేసుకున్నాడు. తేరుకుని, పర్వాలేదండి, మీరు ఫ్రీగా ఉంటే ఓ 2 నిమిషాలు మాట్లాడొచ్చా అని అమర్ అడిగాడు. దాందేముందండి, మాట్లాడండి. మీ కుటుంబ వివరాలు చెప్తారా డాక్టర్ గారు? తప్పకుండా అంటూ రామకృష్ణ ఫోన్లో సంభాషణ కొనసాగిస్తూ, నాకు ఒక్కగానొక్క కూతురు, పేరు అమూల్య. ఇక్కడే బీటెక్ పూర్తి చేసింది. నా భార్య పేరు శ్రీదేవి. కాకతీయ విశ్వవిద్యాలయంలో ఫిజిక్స్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా విధుల్ని నిర్వహిస్తుందని చెప్పాడు. మరి మీ వివరాలు చెప్తారా అని అడిగాడు రామకృష్ణ. తమ ఫ్యామిలీని పరిచయం చేశాడు అమర్. ఇరువురు ఒకరికొకరు చాలా ఆత్మీయంగా మాట్లాడుకున్నారు. బయోడేటాలతో సహా అమ్మాయి అబ్బాయిల ఫోటోలు, నెట్లో పెట్టబడ్డ సమాచారం ఇద్దరికీ నచ్చేసింది. పెళ్లి చూపులకై బయలుదేరటానికి సిద్ధమవుతున్నారు. ఏమండి, నన్ను త్వరగా రెడీ అవ్వమని మీరు ఏదో ఆలోచనలో పడ్డారేంటండి అంటూ ప్రశ్నించింది రమ మూతబడుతున్న కళ్ళతో పరధ్యానంలో ఉన్న అమర్ను. వెంటనే తేరుకుని, అబ్బెబ్బే ఏం లేదే, ఈ సంబంధం వచ్చిన తీరు మనసులో కదలాడితే ఓసారి నెమరు వేసుకున్నానంతే అంటూ బదులిస్తూ భార్య వైపు చూశాడు. రమ గులాబీ రంగు పట్టుచీర కట్టుకుంది. 5 పదుల వయసుకు దగ్గరవుతున్నా ఇంకా 20 ఏళ్ల వయసు పడుచుపిల్లలా కనిపిస్తోంది అమర్కు. మెడలో బంగారు నగలు, చేతులకు బంగారు గాజులు, తలలో మల్లెపూలు, భుజాన హ్యాండ్ బ్యాగ్తో సింగారించుకుని వచ్చిన రమను చూసి లోలోన గర్వంగా ఫీల్ అయ్యాడు అమర్. పిల్లల్ని తొందరగా రమ్మను అంటూ రమను ఆదేశించాడు. ఇంతలో వంశీ ట్రిమ్గా డ్రెస్ చేసుకుని వచ్చాడు. వంశీ, ఈ jean pant T shirt colour match కాలేదురా, మార్చుకుని ఫార్మల్ డ్రెస్ వేసుకునిరా అని కోరాడు అమర్. అలాగే నాన్న అంటూ ఓ 5 నిమిషాల్లోనే ash colour pant, white and pink షర్టుతో చాలా సింపుల్గా తయారై వచ్చాడు వంశీ. ఇది పర్వాలేదురా అన్నారు అమర్. బ్లాక్ ప్యాంట్పై బ్లూ కలర్ షర్టుతో ప్రత్యక్షమయ్యాడు శ్రీహర్ష. చాలా బాగున్నావురా అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడు అమర్. Thanks daddy అని బదులిచ్చాడు శ్రీహర్ష. ఇంటికి తాళాలు వేసి గేటు బయటకు అడుగులేశారు. ఇన్నోవాలో వరంగల్కు పయనమయ్యారు. ఇన్నోవా ఉప్పల్ దాటి వరంగల్ రోడ్డెక్కింది. సెల్ ఫోన్లో ఏవేవో ఫోటోలను సీరియస్గా చూస్తున్నాడు వంశీ. ఏరా అన్నయ్య, ఏ లోకంలో ఉన్నావురా అంటూ ఆట పట్టించడం ప్రారంభించాడు శ్రీహర్ష. సమాధానంగా నవ్వాడు Vamsi. Innova movie small screen ఉండటాన్ని చూసి నీ పేరేంటి బాబు అని డ్రైవర్ని అడిగాడు అమర్. నా పేరు చరణ్ సార్ అని బదులిచ్చాడు డ్రైవర్. ఏదైనా మూవీకి సంబంధించిన DVD ఉందా అని ప్రశ్నించాడు అమర్. ఇంతలో శ్రీహర్ష కలగజేసుకుని కొత్త సినిమాకు సంబంధించిన ఉన్నాయా అని అడిగాడు. గబ్బర్ సింగ్ మూవీది ఉంది అన్నాడు చరణ్. సరే ప్లే చేసేయ్ అనేశారు అమర్ శ్రీహర్షలు ఒకేసారి. మూవీ చూస్తూ నిద్రలోకి జారాడు అమర్. రమ, వంశీ, శ్రీహర్షలకు మూవీ మంచి కాలక్షేపాన్ని ఇస్తోంది.
సినిమా పూర్తయ్యేసరికి హన్మకొండ పొలిమేరలకు చేరింది ఇన్నోవా వాహనం. హన్మకొండ హంటర్ రోడ్డులో ఉన్న రామకృష్ణ ఇంటికి చేరుకున్నారు. ఏమండి, పట్టపగలే మొద్దు నిద్రేంటండి అని నిద్రిస్తున్న అమర్ను తట్టి లేపింది రమ. ఉలిక్కిపడి లేచాడు అమర్. ఒక్కొక్కరు వరుసగా వాహనం దిగటం ప్రారంభించారు. వెహికల్ శబ్దం విని బయటకు వచ్చి నిల్చుని ఉన్న రామకృష్ణ, రండి రండి అమర్ గారు అంటూ సాదరంగా ఆహ్వానించాడు నమస్కార చిహ్నంగా చేతులు జోడిస్తూ. ప్రతి నమస్కారం చేస్తూ, బాగున్నారా డాక్టర్ గారు అంటూ లోపలికి అడుగేశాడు అమర్. రమ, వంశీ, శ్రీహర్షులు ఆయన్ను అనుసరించారు. విశాలమైన భవనం, భవనానికి ముందు అందమైన పూల మొక్కలు, గ్రీనరీతో పరిసరాలు ఆహ్లాదకరంగా ఉన్నాయి. ప్రయాణం ఎలా సాగిందండి అంటూ ఉండగానే లోపల నుండి శ్రీదేవి బయటకు వచ్చి నమస్కారం అండి అంటూ వినయంగా స్వాగతం పలికింది నవ్వుతో. ప్రయాణం బాగానే సాగిందండి డాక్టర్ గారు అంటూ డ్రాయింగ్ రూమ్లోకి ప్రవేశించారు. ఖరీదైన ఫర్నిచర్, సోఫాలు, టీపాయ్ మొదలగు వాటిని సిస్టమేటిక్గా అమర్చారు. క్రింద లేత ఆకుపచ్చ రంగు గల తివాచీని పరిచారు. అచ్చం పచ్చగడ్డిపై కాలు మోపిన అనుభూతిని పొందుతున్నారు. ముట్టుకుంటే మాసిపోయేలా వాల్పై కలర్ వేయబడి ఉంది. మదర్ తెరీసా, స్వామి వివేకానందుల ఫోటోలతో పాటు ప్రకృతి ప్రతిబింబించే తైలవర్ణ చిత్రాన్ని డ్రాయింగ్ రూమ్లో అందంగా అలంకరించారు. కూర్చోండి సార్ అంటూ సోఫాను చూపించాడు రామకృష్ణ. Thanks అంటూ కూర్చున్నాడు అమర్. అలాగే ఒక్కొక్కరు వరుసగా రమ, వంశీ మరియు శ్రీహర్షలు కూడా కూర్చున్నారు. టీపాయ్పై ఉన్న మ్యాగజైన్లను, దినపత్రికలను తిరగేయసాగారు. రామకృష్ణ, శ్రీదేవులు రిసీవ్ చేసుకున్న తీరు అమర్ కుటుంబ సభ్యులకు బాగా నచ్చేసింది. అమ్మాయి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నంతలోనే ట్రేలో వాటర్ గ్లాసులతో అమూల్య ప్రత్యక్షమయ్యింది. రామ్మా, అందరికీ మంచినీళ్ళు ఇవ్వమ్మా అన్నాడు రామకృష్ణ. నమస్కారం అండి అంటూ అమర్కు గ్లాస్ అందించింది. వరుసగా ఒక్కొక్కరికి వాటర్ అందజేసింది. కూర్చోమ్మా అని అమర్ కోరటంతో సోఫాలో వినయంగా కూర్చుంది అమూల్య. వీడు వంశీ, వీడేమో శ్రీహర్ష, ఈవిడ మా ఆవిడ అంటూ అందరినీ అమూల్యకు పరిచయం చేశాడు అమర్. నవ్వుతూ రెండు చేతులు జోడించి అందరికీ నమస్కారం చేసింది అమూల్య. కుందనపు బొమ్మలా ఉంది అమూల్య. మన సంస్కృతికి అద్దం పట్టేలా చీరలో చాలా అందంగా కనిపిస్తోంది. ప్రసన్నవదనం ఆమె ముఖానికి మరింత శోభనిస్తోంది.
అమూల్య వైపు అందరూ తమ దృష్టిని సారించారు. కళ్ళార్పకుండా చూస్తూ పర్వాలేదు, అమ్మాయి బాగుందని అమర్ దంపతులు ఒకరికొకరు సైగలతో చెప్పుకున్నారు. వంశీ శ్రీహర్షల వైపు ఓరచూపుతో ఓ లుక్కేసింది అమూల్య. వారు కవల పిల్లల్లా కనిపించారు ఆమెకు. ఇంచుమించు ఇద్దరూ ఒకేలా ఉన్నారు. సిన్సియర్గా బుద్ధిమంతుల్లా కూర్చున్నారు. పెద్దబ్బాయి వంశీని తదేకంగా పరీక్షించి చూసింది. అతను ఆమెను చూడటాన్ని గమనించింది Amulya. Sridevi sweets, snacks, fruits వరుసగా ప్లేట్లలో తెచ్చి అమూల్య ద్వారా ఒక్కొక్కరికి చేతికి అందించింది. ఒక్కొక్క ఐటెం తింటూ రామకృష్ణ అమర్లు ముచ్చటించుకుంటున్నారు. వారి ముఖాల్లో ఇక ఈ సంబంధం ఖాయమైపోయినట్లన్న ఛాయలు కనిపిస్తున్నాయి. శ్రీదేవి రమల్లోనూ అవే. అలాంటి భావాలు వారి ముఖ కవళికల్లో స్పష్టంగా వెల్లడవుతున్నాయి. అందరూ స్నాక్స్ వగైరా తిన్నాక కూల్ డ్రింక్స్ తీసుకున్నారు. ఇక వెళ్తామండి డాక్టర్ గారు, హైదరాబాద్కు వెళ్ళాక ఏ విషయం 2-3 రోజుల్లో ఫోన్లో చెప్తామండి అంటూ సోఫాలోంచి లేవబోయాడు అమర్. ఇంతలో అంకుల్, మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒకసారి వంశీతో మాట్లాడొచ్చా అని వినమ్రంగా విన్నవించుకుంది అమూల్య. ఓస్, దాందేముంది, మాట్లాడమ్మా అన్నాడు అమర్. ప్రక్కనే ఉన్న లాన్లోకి వెళ్ళింది అమూల్య. అక్కడ 2 కుర్చీలు వేయబడి ఉన్నాయి. వెళ్ళు బాబు అంటూ వంశీని ఆదేశించాడు అమర్. వంశీ అమూల్యను అనుసరించాడు. ప్రశాంతమైన లాన్ను చూసి ముగ్ధుడయ్యాడు. రండి అంటూ ఆహ్వానించింది. Thanks అంటూ కర్చీఫ్తో ముఖాన్ని అద్దుకుంటూ వెళ్ళి కుర్చీలో కూర్చున్నాడు. అమూల్య కూడా ఎదురుగా కుర్చీలో కూర్చుని ఉంది. ఏం మాట్లాడాలి, ఏమని అడగాలి ఇద్దరూ లోలోపల అనుకుంటున్నారు. ఎవరు ముందు అడగాలో తటపటాయిస్తున్నారు. ఇంతలో చొరవ తీసుకుని వంశీ, మీ హాబీస్ ఏమిటని అమూల్యను ప్రశ్నించాడు. నాకు ప్రత్యేకమైన హాబీస్ అంటూ ఏమీ లేవండి, విదేశాల్లో స్థిరపడాలనుందండి అంది. ఓ అలాగా అన్నాడు వంశీ. చెదరని నవ్వుతో అమూల్య మాట్లాడుతున్న తీరును చూసి వంశీ పరవశించిపోయాడు. మీ అభిరుచులేంటండి అని అడిగింది అమూల్య. చకచక చిట్టా విప్పేశాడు వంశీ. నిర్మలమైన మనసుతో ఏవీ దాచుకోకుండా ఎంతో పరిచయం ఉన్నవాడిగా వంశీ మాట్లాడిన పద్ధతి అమూల్యకు కూడా నచ్చింది. పరస్పర అవగాహన కోసం ఇరువురు ఒకరిపై మరొకరు ప్రశ్నల వర్షం కురిపించుకున్నారు. మాట్లాడాల్సినవన్నీ మాట్లాడుకుని నవ్వుతూ ఇద్దరూ లాన్ నుండి డ్రాయింగ్ రూమ్ లోపలికి వచ్చారు. వారి రాకను చూసి అందరూ వంశీ అమూల్యల నవ్వులకు శృతి కలిపారు. ఇక వెళ్దామా రమా అంటూ మళ్ళీ సోఫాలోంచి లేవబోయాడు అమర్. అంకుల్, నాదో చిన్న రిక్వెస్ట్, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. మీకు అభ్యంతరం లేకపోతే ఒకసారి మీ చిన్నబ్బాయి శ్రీహర్షతో మాట్లాడాలనుంది అంది అమూల్య చిన్నగా. అనుకోని పరిణామంతో అవాక్కయ్యాడు అమర్. తేరుకుని చేసేది లేక సరేనమ్మా అని బదులిచ్చాడు.
నాతో ఇప్పుడు ఈమె ఏం మాట్లాడుతుంది? అసలు నాతో ఈమెకేం పని? ఏం వివరాలు అడుగుతుందో ఏమో అని ఒకింత ఆందోళనకు గురయ్యాడు శ్రీహర్ష. వెళ్ళు బాబు అంటూ శ్రీహర్షను పురమాయించాడు అమర్. మళ్ళీ లాన్ వైపు నడక ప్రారంభించింది అమూల్య. ఏం చేయాలో తెలియని స్థితిలో తడబడుతూ అమూల్య వెనక అడుగులేశాడు శ్రీహర్ష. ఇద్దరూ కుర్చీల్లో కూర్చున్నారు. అందరం ఇక వెళదామని సిద్ధమవుతున్న సమయంలో నన్నెందుకు పిలిచారండి అంటూ ప్రశ్నించాడు. మరేం లేదండి, మీతో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించాలనుకుంటున్నా అని ఏకబిగిన మాట్లాడింది అమూల్య. సమాధానాలిచ్చాడు శ్రీహర్ష. ఇద్దరి మధ్య ఓ 10 నిమిషాల పాటు సంభాషణలు కొనసాగాయి. డిస్కషన్స్ పూర్తి చేసుకుని ఇద్దరూ ఎంతో తృప్తితో లాన్ నుండి డ్రాయింగ్ రూమ్లోకి వచ్చారు. వీళ్ళేం మాట్లాడుకున్నారో అన్న ఆందోళన అమర్, రామకృష్ణ దంపతుల ముఖాల్లో స్పష్టంగా కానవస్తోంది. అయినా మొక్కవోని ఆత్మస్థైర్యాన్ని ప్రదర్శిస్తూ డాక్టర్ దంపతులతో వెళ్ళొస్తామండి అంటూ అమర్ కుటుంబ సభ్యులు ఇన్నోవా వద్దకు చేరి కూర్చున్నారు. వాహనం వరకు వచ్చారు. సాదరంగా వీడ్కోలు చెప్పారు. గేటు వద్దే నిల్చుని నవ్వుతూ వారికి బై చెప్పేసింది అమూల్య. వాహనంలో కూర్చున్న అమర్ కుటుంబ సభ్యులు పెళ్లి చూపుల క్రమాన్ని ఓసారి ఆనందంతో రివ్యూ చేసుకుంటూ హైదరాబాద్కు చేరుకున్నారు. శ్రీహర్షను అమ్మాయి ఏమి అడుగుండొచ్చు అన్న సంగతి అమర్ను లోలోన తొలిచేస్తోంది. ఏమని అడుగుతుందిలే, మహా అయితే వంశీ అలవాట్లు అభిరుచులను కన్ఫర్మ్ చేసుకోవచ్చులే అనుకుంటూ తనకు తాను సమాధానపరుచుకున్నాడు అమర్. నాన్న, మీతో ఓ విషయం చెప్పాలి అంటూ అమూల్య నాన్న వద్దకు చేరింది. ఏంటి చెప్పమ్మా, నీకు అబ్బాయి నచ్చాడా అని అడిగాడు రామకృష్ణ. నచ్చాడు నాన్న, కానీ అంది నెమ్మదిగా. కానీ చెప్పమ్మా అంటూ ఒకంత ఆసక్తితో అడిగాడు. ఏం లేదు నాన్న, నాకు వాళ్ళ చిన్నబ్బాయి శ్రీహర్ష నచ్చాడు అంది. ఆ మాటలు విన్న రామకృష్ణ మది చెదిరిపోయింది. అదేంటమ్మా, పెద్దబ్బాయి పెళ్లి చూపులకు వస్తే చిన్నబ్బాయి కావాలంటావేంటమ్మా? ఇది నా నిర్ణయం నాన్న, ఇక మీ ఇష్టం అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది చకచక. శ్రీదేవి ఎక్కడున్నా ఒకసారి ఇలారా అంటూ భార్యను పిలిచాడు. వస్తున్నానండి అంటూ వచ్చేసింది. చూశావా నీ కూతురు నిర్వాకం? ఏమైందండి? ఏమైందా? పెద్దబ్బాయి వంశీని కాదని శ్రీహర్షను ఇష్టపడుతోంది నీ గారాల కూతురు అన్నాడు సాగదీస్తూ. మీరేం మాట్లాడుతున్నారండి అంది. అవును శ్రీదేవి అంటూ బదులిచ్చాడు. నేను దాంతో మాట్లాడతా, మీరు అనవసరంగా టెన్షన్ పడకండి అంటూ అమూల్య గదివైపు అడుగులేసింది శ్రీదేవి. అమ్మ రావటాన్ని గమనించిన అమూల్య రామ్మ అంటూ ఆహ్వానించింది. ఏంటమ్మా నువ్వు చేస్తున్న పని అని ప్రశ్నించింది శ్రీదేవి.
నేను బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నానమ్మా అంది. ఏం ఆలోచించావే? పెద్దబ్బాయిని కాదని చిన్నబ్బాయి కావాలంటావా? ఇదేమైనా పద్ధతేనా అంది కోపంగా. అమ్మా, నా ఆలోచనలకు అన్ని విధాలా సరైనవాడు శ్రీహర్ష అనే నిర్ణయానికి వచ్చాను. నన్ను క్షమించమ్మా అంది. వంశీలో లేని శ్రీహర్షలో ఉందేంటని కొంచెం గట్టిగానే అడిగింది శ్రీదేవి. నాకన్నా 4 ఏళ్లు పెద్ద వంశీ, కేవలం 2 ఏళ్లే పెద్ద శ్రీహర్ష. వంశీ కంటే అందగాడు అంటూ చెప్పబోతున్న అమూల్యనుద్దేశించి, వయసు ఒకటి చూస్తే సరిపోతుందా అంది శ్రీదేవి. వయసు ఒక్కటే కాదమ్మా. మరేంటే? నాకు అమెరికాలో స్థిరపడాలని ఉంది, అందుకు వంశీ సిద్ధంగా లేడు. శ్రీహర్ష అయితే ఓకే అన్నాడు అంది అమూల్య. ఇంకా ఏమైనా ఉందా అని కోపంగా అడిగింది శ్రీదేవి. అట్లా కసురుకోకమ్మా ప్లీజ్ అంది. కసురుకోకుండా ఏం చేయమంటావే నువ్వు చేసిన నిర్వాకానికి? నువ్వు ఏమి చేయొద్దు, నేనే విషయం అమర్ అంకుల్కి చెప్పి నచ్చ చెప్తాను అంది అమూల్య. మరి వంశీ బాధపడ్డా అంది. వంశీతో ఆలోచించాక ఈ నిర్ణయానికి వచ్చానంది అమూల్య. ఏంటే వంశీకి విషయం చెప్పేశావా అంటూ తన కోపాన్ని రెట్టింపు చేసింది శ్రీదేవి. శాంతించమ్మా అంది. వంశీ నా అభిప్రాయాలను గౌరవించాడు. ఆయన చాలా ఉత్తముడు. నేను ఏ నిర్ణయం తీసుకున్నా అభ్యంతరం లేదన్నాడు అంది.